మా గుట్కా కొడాలి నాని తొందరలో క్రియాశీలకమైనటువంటి రాజకీయాలలో చాలా యాక్టివ్ కాబోతున్నాడంట. మరికొన్ని రోజుల్లోనే ఆయన ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యల మీద, ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తారని నిన్న స్టేట్మెంట్ పాస్ చేశాడు. మామూలుగా ఏం చెప్తున్నాడంటే, నేను ఎక్కువ తంబాకు గుట్కా గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తంబాకు గుట్కా పాన్ మసాలాలు ఎక్కువ నవలటం వల్ల అవన్నీ కూడా నా శరీరంలోకి వెళ్ళిపోయి రక్తంలో కూడా మొత్తం పాన్ మసా కలర్స్ రావటం, మరి ఏ కారణాల వల్ల, మరి ఎన్నో కారణాల వల్ల గుండెకు అడ్డుపడిపోయి సీరియస్ అయిన పరిస్థితి ఉంటే నన్ను హుటాహుటిన హైదరాబాదు, అక్కడి నుంచి బాంబే తీసుకెళ్ళి సర్జరీ చేయించారు. సో సర్జరీ చేసిన తర్వాత డాక్టర్లు ఒక 6 నెలలు రెస్ట్ తీసుకోమని చెప్పారు. 6 నెలలు రెస్ట్ తీసుకున్నాను. ఇక మరొక 6 నెలలు ఫ్రీ అయ్యాను కాబట్టి ఇక పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి ఇక రేపటి నుంచి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తాను. ఎందుకంటే గత 5 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఆయన మంత్రిగా ఉంటే సన్నబియ్యం ఇవ్వమంటే నీ అమ్మ మొగుడిస్తానన్నాడా అని చెప్పేసి మాట్లాడి అని బూతులు మాట్లాడి, ఇంకా మీకు తెలిసిన విషయాలే, ఆయన ఎన్ని బూతులు మాట్లాడాడో అందరికీ తెలిసిన విషయమే. సో ఏది ఏమైనా రేపటి నుంచి మనోడు పోరాటం స్టార్ట్ చేస్తారంట. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఇంతకుముందు కర్ణుడికి కవచకుండలాల్లాగా ఆ మెల్లో ఆ బెల్ట్ వేసుకొని తిరుగుతున్నావు. ఏ ఆడికి పోయినా, పెళ్ళికి పోయినా, సావుకు పోయినా, ఏదైనా లేకపోతే ఏదైనా బంతికి పోయినా, దేనికి పోయినా ఆ మెల్లో ఆ కవచకుండలాలుగానే ఉన్నట్టు ఆ బెల్ట్ వేసుకొని తిరుగుతున్నావు. ఇప్పుడు పూర్తిగా బెల్ట్ తీసావు, క్యూర్ అయిపోయావు. ఇక తొందరలో నువ్వు ప్రజాక్షేత్రంలోకి రావాలి మరొక్కసారి రెడ్ బుక్లో. ఎందుకంటే అందులో ఉన్న వాళ్ళల్లో మెయిన్ మెయిన్ వల్లభనేని వంశీ లాంటి వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ వచ్చింది, కానీ నీకైతే రాలేదు. అందరికంటే నిన్ను అరెస్ట్ చేయటం కోసం, నువ్వు అరెస్ట్ అయితే రామిరెడ్డి కానీ అంకుశం సినిమాలో గుడివాడ వీధుల్లో తన్నుకొని తీసుకుపోతుంటే ప్రజలు ఏ విధంగా అయితే సంతృప్తి చెందారో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అలా సంతృప్తి చెందుతాడు. సో ఆ సమయం కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇలా రెడ్ బుక్ని ఫుల్ఫిల్ చేయాలి అని అంటే ఖచ్చితంగా కొడాలి నానిని అంకుశం సినిమాలో రామిరెడ్డిని నడిపించినట్టు నడిపిస్తేనే రెడ్ బుక్ అనే దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సిన పరిస్థితి అయిపోతుంది. ఈ మధ్య చూశారు పోలీసులు కూడా, ఈ మధ్య తెలుగుదేశం పార్టీ హయాం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తెనాలిలో గంజాయి బ్యాచ్ కోటింగ్ ఇచ్చారు. దాని మీద పెద్ద ఎత్తున కొంతమంది పాపం మానవతా దృక్పథం కలిగినటువంటి వాళ్ళు, తులసి చందు లాంటి వాళ్ళు, అలాగే ఇంకొంతమంది అలా కొట్టడం ఏంటి, అలాగా ఏదన్నా అగ్రకులాల వాళ్ళైతే కొడతారా అని చెప్పేసి మాట్లాడారు. సరే, మళ్ళీ నిన్న ఏలూరులో ఒక మహిళ చిన్న బాలిక మీద అత్యాచారం చేసిన వాళ్ళు నడి రోడ్డు మీద నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్ళటం జరిగింది. అట్లాగే నిన్న నెల్లూరు జిల్లాలో గంజాయి మత్తులో వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఆ బస్ డ్రైవర్ మీద దాడి చేస్తే వాళ్ళని కూడా అట్లాగే నడి రోడ్డు మీద తీసుకొని పోయి జరిగారు. ఇదేమీ తప్పు పట్టాల్సిన పని లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతగానితనంగా విశృంఖల పరిపాలన గుండా బరి తెగించేశారు. సో ఇవాళ ఖచ్చితంగా ఇలాంటి ట్రీట్మెంట్ జరగటం ద్వారా కొంత దారిలోకి వస్తారు. అందులో అత్యంత ముఖ్యమైనటువంటిది అంటే గత 5 ఏళ్లలో చాలామంది మాట్లాడతారు, కొడాలి నాని బైపాస్ సర్జరీ చేయించుకొచ్చాడు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు, అలాంటి వ్యక్తి గురించి మీరు ఇలా మాట్లాడటం కరెక్టేనా, మీకు మానవత్వం లేదా, ఏ వంకాయ టెంకాయ మాటలన్నీ మాట్లాడతారు. గత 5 ఏళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారం గురించి మాట్లాడాలి, ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి, ప్రతిపక్షాల గురించి మాట్లాడాలి. కానీ బూతులు మాట్లాడి ఇష్టాసారంగా బూతులు మాట్లాడినటువంటి ఇలాంటి గుట్కాగాడికి రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన్ని మంచి గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. అధికారం ఉంది కదా అని ఇష్టారాజ్యంగా రెచ్చిపోయాడు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, లోకేష్ని తిట్టాడు, ఆఖరికి భువనేశ్వరి గారి గురించి మాట్లాడాడు, బ్రాహ్మణి గారి గురించి మాట్లాడారు, అట్లాగే చంద్రబాబు నాయుడు తండ్రి గురించి తల్లి గురించి మాట్లాడారు. ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి ఒక క్వార్టర్ మందిచ్చి ఒక గుట్కా ఒక పాన్ మసాలా ప్యాకెట్ ఇస్తే మీడియా ముందుకు వచ్చి పచ్చి బూతులు మాట్లాడాడు. అది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అయింది. వాస్తవానికి చాలా డ్యామేజ్ జరిగింది. అయినా కూడా దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ జరగాలంటే ఖచ్చితంగా మా బయటకు వచ్చిన మా గుట్కా గారిని మళ్ళీ తీసుకెళ్ళి జాగ్రత్తగా జైల్లో తీసుకెళ్ళి, అట్లాగే మన గత 5 ఏళ్లలో కాలువగట్ల మీద క్యాసినోలు, ప్యాకాట్లు, భూ కబ్జాలు, అట్లాగే అమ్మాయిలతోటి రంకు గుడిసెటి వ్యాపారాలు అన్నీ చేయించాడు. కాబట్టి ఏదో ఒక కేసులో అన్ని కేసులు ఓపెన్ చేసి చాలామంది పాపం కాలువగట్ల మీద ప్యాకాట్లాడి డబ్బులు అప్పులు తెచ్చి కట్టలేక రైల్వే ట్రాక్ల మీద ఆత్మహత్య చేసుకున్నారు గుడివాడలో. ఇది వాస్తవ విషయం. కొడాలి నాని హయాంలో జరిగిందే. వాస్తవానికి కొడాలి నాని 2 సార్లు గెలిచినప్పుడు పాపం గవర్నమెంట్ లేదు, పాపం నాని ఏం చేస్తారులే అనుకున్నారు. రాక రాక 2019లో గవర్నమెంట్ వచ్చింది, కొడాలి నాని గెలిచాడు, పౌర సరఫరాల శాఖ మంత్రి అయ్యాడు. కానీ వీడు పౌర సరఫరాల కంటే కూడా బూత్ సరఫరాలు ఎక్కువ చేశాడు. కాబట్టి ఖచ్చితంగా మనోడు అరెస్ట్ చేసి చట్ట ప్రకారం మనోడు శిక్షిస్తేనే రెడ్ బుక్కి శాశ్వతమైనటువంటి పరిష్కారం, అంటే ముగింపు వచ్చిందని చెప్పుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ వీడియో అయిపోయిన తర్వాత కొంతమంది వైసీపీ పేటీఎం గారు ట్రోల్ చేస్తారు, మాట్లాడతారు. ఎవ్వడు ఏం మాట్లాడినా మేము చెప్పేది ఒకటే, అధికారం ఉంది కదా అని నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడితే అధికారం కోల్పోయిన తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాడు. వాడు గుడివాడ నాని కావచ్చు, లేకపోతే బోరుగడ్డ అనిల్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మన అధికారం ఉంది ప్రజలకు సేవ చేయటం కోసం, సామాన్య ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళ ద్వారా గుర్తింపు తెచ్చుకోవటమే కానీ నోటికొచ్చినట్టు ఇష్టాసారంగా బూతులు మాట్లాడటం, అవహేళనగా మాట్లాడటం, వ్యక్తిగత హరణానికి పాల్పడటం లాంటివి చేస్తే ఖచ్చితంగా దాని తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. అందులో మా గుట్కా గాడికి పాపం కొంచెం హెల్త్ బాగాలేదు, మరి ఏ కారణాల వల్ల పాపం మనోడు కొంచెం క్యూర్ అయ్యి ప్రజాక్షేత్రంలో వచ్చే వరకు ఆగుదామని చెప్పి చూస్తున్నారు. మేబీ నాకు తెలిసినంత వరకు ఈ 2.5 ఏళ్ళు మళ్ళీ మనోడు హాస్పిటల్ సీరియస్గా ఉందని మళ్ళీ హాస్పిటల్కి వెళ్తాడు. అతను బయటికి రావడానికి కూడా కారణం ఏందయ్యానంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అరే బాబు నువ్వు బయటకు వస్తావా, లేకపోతే అక్కడ ఇంకొక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ నేయమంటావా అని చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మళ్ళీ వ్యవహరించి 2024లో పోటీ చేయాలి కాబట్టి, 29లో పోటీ చేయాలి కాబట్టి మా గుట్కా బయటకు వచ్చాడు. అయితే గతంలో ఉన్నంత వాయిస్ ఉండదు. గతంలో మాట్లాడినట్టుగా నోరు జారితే ఈసారి మామూలుగా అయితే పళ్ళు రాలగొడతారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. కాకపోతే ఏది ఏమైనా మా గుట్కా బయటికి రావటం, తొందరలో శ్రీకృష్ణ జన్మస్థానం వెళ్ళటం, ఇవన్నీ కూడా మేము చూడాలి. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చూసి మా రెండు కళ్ళు పెద్దవి చేసుకొని చూడాలి. ఎందుకంటే మామూలుగానే శ్మశానం మీద పడుకునేటువంటి సగం గాలిన కట్టెలా ఉంటాడు ఈ గుట్కాగాడు. <clears throat> శ్మశానాల్లో క్షుద్ర పూజలు చేసేటువంటి అఘోరిగాడిలాగా ఉంటాడు గడ్డం పెంచితే. అట్లాంటిది తీసుకెళ్ళి జైల్లో పెట్టేసి కనీసం పొజిషన్ లేకపోతే నాకు తెలిసి హిమాలయ పర్వతాల నుంచి వచ్చినటువంటి పెద్ద అఘోరీలాగా ఉంటాడు. ఎందుకంటే మనోడు గెటప్పు సెటప్ అంతా అలా ఉంటుంది. సో ఆ లేటెస్ట్ పిక్ కూడా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ బయటకు వచ్చినందుకు కొడాలి నానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, తొందరలోనే మరికొద్ది రోజుల్లోనే మా గుట్కాకి క్రమశిక్షణ సత్ప్రవర్తన కలిగే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్లో ఆయనకి న్యాయం జరగాలని, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత గౌరవంగా మనుషులతో ఎలా మాట్లాడాలని గౌరవ మర్యాదలు నేర్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.